అందరికీ రీసెంట్గా వైసీపీ అభిమానులకు మరొక గుడ్ న్యూస్ ఏంటి అంటే, రీసెంట్గానే జగన్మోహన్ రెడ్డి విజయవాడ పర్యటన అలాగే గుంటూరు పర్యటన కూడా చాలా పెద్ద స్థాయిలో సక్సెస్ అయింది. ఎందుకు అంటే పార్టీ ఎలాంటి ముందస్తు ఏర్పాట్లు చేయకపోయినా కానీ పెద్ద ఎత్తున ప్రజలు అక్కడికి తరలి రావడం వల్ల ఒక్కసారిగా ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి క్రేజ్ అనేది మరొకసారి నిరూపణ అయిందనమాట. అయితే ఈ సందర్భంగా క్యాడర్లో కూడా ఒక మంచి ఊపు రావడం జరిగింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఓన్లీ 14 సీట్లకి, ఓన్లీ 11 సీట్లకి పరిమితమైనా కానీ పెద్ద ఎత్తున ప్రజలు తరలి రావడం అనేది వైసీపీ పార్టీలో చాలామంది పార్టీని వీడుతున్న సందర్భంలో వైసీపీ పార్టీకి ఒక మంచి ఉత్సాహాన్ని అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇదే ఉత్సాహంలో భాగంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మరొకసారి శ్రీకాకుళం జిల్లా పర్యటన అయితే చేయబోతున్నారు. రీసెంట్గా శ్రీకాకుళం జిల్లాలో ప్రముఖ వైసీపీ నేత పాలవలస రాజశేఖరం మరణించడం జరిగింది కదా. ఆయన మరణించిన సందర్భంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు సంతాపం తెలియజేయడంతో పాటు అక్కడ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కూడా పరామర్శించడం కోసం జగన్మోహన్ రెడ్డి శ్రీకాకుళం జిల్లా వెళ్తారు అని చెప్పేసి అయితే మనకైతే వార్తలు వస్తున్నాయి. మరి ఈ శ్రీకాకుళం జిల్లాలో ఎలాంటి సన్నివేశాలు కనపడితే మనం చూడాలి. ఎందుకంటే రీసెంట్గా జరిగిన ఏదైతే విజయవాడ పర్యటన, గుంటూరు పర్యటనలో కూడా ఒక మంచి వైపు వైసీపీ పార్టీ నేతలకి రావడానికి ఒక మంచి అవకాశం అయితే కల్పించడం జరిగింది. మరి రేపు శ్రీకాకుళం జిల్లా వెళ్తున్నారు కాబట్టి శ్రీకాకుళం జిల్లాలో ఎలాంటి సన్నివేశాలు మనకి కనిపిస్తే చూడాలి. ఏదేమైనా కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ప్రజల్లోకి వెళ్తే పెద్ద ఎత్తున జనాలు ఆయన వెంట తండోపతండాలుగా వస్తారంటానికి ఏదైతే విజయవాడ సంఘటన అలాగే గుంటూరు సంఘటన మనకి తెలుస్తుంది కాబట్టి మరి శ్రీకాకుళంలో ఎలాంటి సన్నివేశాలు కనపడితే మనం చూడాలన్నమాట. ఈ యొక్క విషయంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి.